ఓకే, ఈరోజు మనము ఇండోర్ గేమ్ ఒకటి ఆడదాం. ఇండోర్ గేమ్ అంటే ఏంది? ఇండోర్ గేమ్ అంటే లోపలి ఆటలు.
లోపలి ఆటలు.
ఆ, ఇక్కడ చూడండి, ఒక లైన్ గీస్తుంది. ఈ సర్కిల్లో ఏమున్నాయి? ఇక్కడ సర్కిల్లో బాల్స్ ఉన్నాయి. నేను స్టార్ట్ అనగానే వాళ్ళు ఆ లైన్ మీద బ్యాలెన్స్గా ఎవరెవరు ఉన్నారు అక్కడ? ఎవరున్నారు? ఆ, జంషీరు, భార్గవ్ వచ్చేసి ఈ బాల్ తీసుకొని మళ్ళీ వెనక్కి అదే లైన్ మీద వెనక్కి వెళ్ళిపోవాలి. ఓకేనా? Ready ready start start. Claps కొట్టండి. Very good. ఎవరు ఎవరు ఫస్ట్ వెళ్ళారు? కా ఇద్దరు వెళ్ళారు. అందుకని ఇద్ ఇద్దరికి క్లాప్స్ కొట్టండి. ఇద్దరికి ఇద్దరికి క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ వచ్చి అరుణ్, అరుణ్, భార్గవ్, భార్గవ్, ప్రణీత్, మీరిద్దరు రా రా రావాలి, తొందరగా రావాలి. అక్కడే పెట్టేసే, తెచ్చి పెట్టేసేయి పెట్టేసేయి. Very good. సర్కిల్లో నిలబడుకోండి, నిలబడుకో. కానీ అది ఫాస్ట్ ఫాస్ట్. భార్గవ్, ప్రణీత్ వచ్చాయి. రెడీ స్టార్ట్. క్లాప్స్ కొట్టండి. స్టార్ట్. క్లాప్స్ కొట్టండి. తీసుకో తీసుకో, బాల్ తీసుకో. మళ్ళీ వెనక్కి వెళ్ళిపో. క్లాప్స్ కొట్టండి. Very good. ఇప్పుడు ఎవరు ఫస్ట్ తీసుకెళ్ళారు? Praneeth, Praneeth, Praneeth. Very good.